హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో చూపిస్తున్నవన్నీ ఒక మామూలుగా డిజైనర్ సారీస్ అనమాట. చూడండి, ఇక్కడైతే అద్దాలతో వర్క్ అన్నది వచ్చింది. రెండు వైపులా స్టోన్స్, అదేవిధంగా చిన్న చిన్న అద్దాలు, చిన్న చిన్న కడ్డీ బోర్డర్ వచ్చింది. ఇక్కడ చూడు, కట్ వర్క్ కూడా కట్ వర్క్ కూడా నీట్గా చేశారనమాట. ఇదైతే ఇక్కడ మనకి వన్ మీటర్ దాకా వర్క్ అయితే కట్ చేనులోకి వెళ్ళిపోయేటట్టు ఇచ్చారు. తర్వాత బ్లౌజ్ అయితే ఇలా చిన్న డిజైన్తో ఇచ్చారు. చిన్న చిన్న అద్దాలు, చిమ్కీలు, ఇక కట్ వర్క్ అన్న కడ్డీ బోర్డర్ లాగా నీట్గా వచ్చింది వర్క్ అనేది. చాలా అంటే చాలా మంచి లుక్ వచ్చిందండి ఇది. ఇది వచ్చేసి శారీస్ వచ్చేసి పన్నెండు వందలు అనమాట. వర్క్ అయితే చూడండి, బ్లౌజ్కి అక్కడక్కడ పెద్ద డిజైన్తో ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇది ఇక వన్ మీటర్ అయితే అట్లా మామూలుగా కట్చింగ్లోకి వెళ్ళిపోయిద్ది కదా, అలా వదిలేశారు. తర్వాత బ్లౌజ్ కూడా చిన్న చిన్న డిజైన్తో ఇచ్చారు. ఈ ఈ డిజైన్ అయితే ఏ చీర కాడి ఒక్కొక్క మారుతూ ఉంది. దీనికైతే బీడ్స్ కూడా ఇచ్చారు చిన్న చిన్న, చాలా అంటే చాలా బాగుంది. వర్క్ అయితే కట్ కట్ వర్క్ ఇచ్చారు కదా, అది కూడా చాలా అంటే చాలా బాగా చేశారనమాట. చాలా బాగుంది వర్క్ అయితే, చాలా పిన్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బ్లౌజ్ అయితే ఇది. తర్వాత అయితే ఆల్ కలర్స్ ఉన్నాయండి. తర్వాత వచ్చేసి ఇదన్నమాట. దీనికి కూడా సేమ్ ఇలా కట్ వర్క్ బోర్డర్ వచ్చింది. తర్వాత ఇలా డిజైన్ వచ్చింది. ఈ వర్క్ అయితే చుమ్కీ వర్క్ వచ్చింది. ఇలా వచ్చిందనమాట వర్క్, కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ కూడా మనకి నీట్గా థ్రెడ్ వర్క్ అయితే చేశారు, దానికి కనపడుకోకుండా. తర్వాత ఇలా అన్ని కలర్స్ అనమాట. కొన్ని కొన్నిటికైతే వాటికి డార్క్గా వేయడం వల్ల మంచిగా కనబడుతుంది, కొన్ని లైట్ కలర్కి లైట్గా వేయడం వల్ల లైట్గా కనబడుతుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్తో మంచి లుక్ అన్నది వచ్చిందనమాట. ప్లీజ్ అండి, చూసేసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అనే బటన్ నొక్కడం వల్ల మేము పెట్టే మీరు ఆల్ అనే బటన్ నొక్కి బెల్ సింబల్ మీద నొక్కడం వల్ల ఆల్ అనే సింబల్ వస్తుంది. దాన్ని నోటిఫికేషన్ పెట్టుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ వస్తాయి అన్నమాట. కొన్ని కొన్నిటికైతే దగ్గరగా థిక్గా ఇచ్చారు వర్క్, కొన్నిటికి దూరంగా ఇచ్చారనమాట. చూసారు కదా, దేని వర్క్ దానికి ఉంది. ఈ విధంగా అయితే శారీస్ అన్నీ ఒకే డిజైన్ కట్ వర్క్ డిజైన్తో అయితే వచ్చిందనమాట. చూడండి, ఇదైతే వన్ మీటర్ దాకా కట్ వర్క్లో వచ్చేసింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.